దేవుని నామానికి స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. మరి ఈ క్విజ్ లో Sister Pinky, Sister Mahi, Sister Pranitha, Sister Draksha and Sister Varshini ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, మొట్టమొదటిసారిగా ధర్మశాస్త్రాన్ని అనగా చట్టాన్ని రాసిన వ్యక్తి ఎవరు?
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 38వ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Okay sister.
చూసారా, ప్రతి దేశానికి చట్టం అవసరమై ఉన్నది. ఒకవేళ చట్టం లేకపోతే జనులు కట్టులేక తిరుగుతారు. కాబట్టి దేశ క్షేమం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఈ రాజ్యాంగం అనేది రాశారని మనం తెలుసుకోవాలి. సెకండ్ క్వశ్చన్, ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ప్రవక్త అయిన మోషే గారు ఏ పర్వతము మీద రాశారు? Your time start now.
Sister.
చెప్పు.
సీనాయి పర్వతము మీద.
అవును. రిఫరెన్స్?
నిర్గమకాండము 24వ అధ్యాయము 16వ వచనం నుంచి 18వ వచనం వరకు.
అవును, సీనాయి పర్వతము మీద మోషే ప్రవక్త గారు ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాశారు. అలానే మనిషి మనుగడ కోసం, క్షేమం కోసం, శాంతి భద్రతల కోసం ఈ రాజ్యాంగం అనేది రాయబడిందని మనం తెలుసుకోవాలి.
వావ్, భలే చెప్పావక్క.
దేవునికి స్తోత్రం. థర్డ్ క్వశ్చన్, మోషే ఎన్ని దినములు ధర్మశాస్త్రాన్ని రాశారు?
అక్క, ఈ ఆన్సర్ నేను చెప్తాను.
చెప్పు.
ఆన్సర్ 40 దినములు. రిఫరెన్స్ నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనము.
అమ్మో, అన్ని దినాలు రాశాడంటే ఎంత ఓపిక ఉండాలి.
అవును, ఆ శక్తి దేవునిది. ఇజ్రాయేలీల ప్రజలు కనాను దేశంలో సురక్షితంగా నివసించాలి అంటే ధర్మశాస్త్రం కావాలి. కాబట్టి మోషే గారు 40 దినములు శ్రమించి ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాశారు. అలానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా 2 సంవత్సరముల 11 నెలల 18 రోజులు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రాశారు. ఫోర్త్ క్వశ్చన్, మొట్టమొదటిసారిగా దేవుడి చట్టాన్ని మీరినది ఎవరు?
అక్క, మోషే గారు ధర్మశాస్త్రం రాయడం కూడా అయిపోయింది, అప్పుడే మీరడం కూడా అయిపోయిందా? ఎవరక్క వాళ్ళు?
అక్క, ఆ మీరినదెవరో నేను చెప్తాను. ఆన్సర్ అహరోను కుమారులు నాదాబు, అబీహులు. రిఫరెన్స్ లేవీయకాండము 10వ అధ్యాయము 1వ వచనం నుంచి 9వ వచనము వరకు.
వెరీ గుడ్ చెల్లి, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you.
ప్రభునందు ప్రియులారా, ఈ చట్టాన్ని రాసింది ప్రజల క్షేమం కోసమే. అయినను ఈ చట్టాన్ని అతిక్రమిస్తే దానికి తగ్గ శిక్ష కూడా పడుతుంది. అలానే ఇప్పుడున్న రాజ్యాంగాన్ని బట్టి మనము ఏదైనా తప్పు చేస్తే మనకి శిక్ష పడుతుందని మనం తెలుసుకోవాలి.
వామ్మో, ఈ శిక్షలు పడే తప్పులు మాకొద్దమ్మో.
మీకే కాదు, ఇక్కడున్న ఎవ్వరికీ వద్దు.
దేవునికి స్తోత్రం.
ఫిఫ్త్ క్వశ్చన్, దేవుని చట్టాన్ని పాటిస్తే మనకు వచ్చే యూజ్ ఏంటి?
అక్క.
చెప్పు.
ఆన్సర్ దీర్ఘాయుష్మంతులు అవుతారు. రిఫరెన్స్ ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 40వ వచనము.
వెరీ గుడ్, బాగా ఆలోచించి చెప్పావు.
Thank you.
దేవుని చట్టాన్ని పాటిస్తే మన మీద దొంగ అనే ముద్ర ఉండదు, అలానే పాపం చేసేవారి అనే ముద్ర ఉండదు. అప్పుడు మనం సంతోషంగా, హ్యాపీగా, క్షేమంగా జీవిస్తాము అని తెలుసుకోవాలి.
అమ్మా, ఇలాంటి దీర్ఘాయువు కలిగిన జీవితాన్ని నాకు ఇవ్వు తండ్రి.
ఏంటి, నీకేనా? మాకొద్దా?
తండ్రి, వీరందరికీ ఇవ్వు.
ఆమేన్. సిక్స్త్ క్వశ్చన్, అసలు చట్టం ఎందుకు? అది లేకపోతే ఏమవుతుంది?
అక్క, దీనికి ఆన్సర్ నేను చెప్తాను.
చెప్పు.
జనులు కట్టులేక తిరుగుతారు. రిఫరెన్స్ సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనము.
వెరీ గుడ్ అక్క, బాగా చెప్పావు.
కట్టులేక తిరుగుతారా అంటే ఏం కట్టక్క?
నేను చెప్తాను. చట్టం అనేది లేకపోతే ప్రమాదాలు, హత్యలు, మానభంగాలు, పాపం, బలాత్కారం అనేది ఎక్కువవుతుంది. సరిగ్గా ఇదే ఆదికాండంలో కూడా ఈ బలాత్కారం ఉండడం వల్ల దేవుడు వారికి శిక్షను వేశాడు. మనం కూడా ఈ రాజ్యాంగాన్ని పాటించకపోతే మన మీదకి కూడా శిక్ష వస్తుందని తెలుసుకోవాలి.
అంటే మన భారతీయ చట్టాలను గౌరవించాలి, అంతేనా?
Exactly, your right.
Correct గా చెప్పావక్క.
Thank you Mahi.
Okay, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ప్రవక్త అయిన మోషే గారికి ధర్మశాస్త్రమును చెప్పినది ఎవరు?
సిస్టర్, మీరు చెప్పగలరు, చెప్పండి.
ఆలోచిస్తున్నానక్క. అక్క, దేవదూత కదా?
అవును. రిఫరెన్స్?
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 38వ వచనము.
వెరీ గుడ్, బాగా ఆలోచించి చెప్పావు.
Thank you అక్క.
ఇజ్రాయేలీల ప్రజలు ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఎవరు చదువుతుంటే ఏడ్చారు?
సిస్టర్, ఏడ్చారా? ఎవరంటావు? ఏమో నాకు తెలియదు.
నేను చెప్తా అక్క, ఆన్సర్ నేను చెప్తాను.
చెప్పు.
ఆన్సర్ ఎజ్రాతో పాటు వచ్చిన పెద్దలు మరియు లేవీలు. రిఫరెన్స్ నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం నుంచి 9వ వచనం వరకు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
మీరు చెప్తారని మేము అనుకున్నాం sister.
Thank you.
Okay, next question అడుగుతున్నాను. ధర్మశాస్త్రాన్ని చదివి పాటించి బోధిస్తే నీ ఎదుట ఎవరు నిలబడలేరని దేవుడు ఎవరితో చెప్పాడు?
దేవుడు ఎవరితో చెప్పుంటాడు? దేవుడు ఎవరితో చెప్పాడో మా అక్క చెప్తుంది చూడు.
అక్క, ఆన్సర్ నేను చెప్తాను.
చెప్పు.
ఆన్సర్ యెహోషువ. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం నుంచి 9వ వచనం వరకు.
యెహోషువ గారికేనా, మోషే గారికా?
యెహోషువ గారికి.
కన్ఫర్మేనా? మీరు చెప్పండి సిస్టర్, కన్ఫర్మేనా?
Very good. యెషయా గ్రంథము చదివి రక్షించబడిన వ్యక్తి ఎవరు?
అక్క నేను చెప్తాను.
చెప్పు.
ఆన్సర్ ఐతియోపియుడైన నపుంసకుడు. రిఫరెన్స్ అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 27వ వచనం నుంచి 40వ వచనం వరకు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
అక్క, ఆయన అధికారి అయిన కూడా టైం చూసుకుని మరి యెషయా గ్రంథం చదువుతున్నారు. కానీ మనకి టైం వస్తే మనం ఏం చేస్తాం అక్క? ఆటలు కానీ ముచ్చట్లు కానీ అడిక్ట్ అయిపోతూ ఉంటాం కదా.
ఇక చివరిగా రిపబ్లిక్ డే గురించి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.
అక్క అడగండి అక్క, చాలా బాగున్నాయి క్వశ్చన్స్.
ఓకే అక్క, ఏ వ్యక్తి దేవుని గ్రంథాన్ని కాల్చాడు?
దేవుని గ్రంథాన్ని కాల్చారా? ఎవరై ఉంటారు?
దీనికి ఆన్సర్ నాకు తెలుసు అక్క, నేను చెప్పనా అక్క? ఆన్సర్ యెహోయాకీము. రిఫరెన్స్ యిర్మీయా గ్రంథము 36వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు.
వెరీ గుడ్ ద్రాక్ష, బాగా ఆలోచించి చెప్పావు.
Thank you.
ఇంతటితో రిపబ్లిక్ డే క్వశ్చన్స్ అయిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం అంటారు?
అప్పుడే క్వశ్చన్స్ అయిపోయాయా?
అమ్మయ్యా అంటాం అనుకున్నా, ఇలా అనేసావు.
అమ్మయ్య అంటాం కాదు, ఇలా ఎంతసేపు క్వశ్చన్స్ అడిగినా ఎన్ని నిమిషాలు అడిగినా కానీ మేము చెప్తూనే ఉంటాం.
చూసారు కదా రిపబ్లిక్ డే గురించి క్విజ్. మరొక వీడియోలో మరొక క్విజ్ తో మరలా కలుద్దాము. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో మరెన్నో ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు. బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.